Okay.
Plus over the period of time స్టార్టింగ్లో మీరు కళ్ళు మూసుకొని meditation చేసినా కూడా మెల్లగా కళ్ళు తెరిచి కూడా పరిసరాలు గమనిస్తూ కూడా మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళగలిగేలా ఉండాలి. అంత సాధన కావాలి.
హ్మ్. ఓకే.
సో meditation ఎలా చేయాలి అంటే చాలామంది శ్వాస మీద ధ్యాస పెట్టడం, రకరకాల పద్ధతుల్లో ఏదో సంథింగ్ హార్ట్ chakra దగ్గర ఒక లైట్ని ఊహించుకోవడం అలా చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
But all these are the you are doing something. ఏం చేస్తున్నారు? శ్వాసను గమనించడం అంటే ఏంటి? మీ మైండ్ శ్వాసని సపరేట్ చేసి గమనిస్తుంది.
ఓకే.
అబ్జర్వ్ చేసేటప్పుడు స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంది.
ఓహ్!
ఎలాగే చేయాలి, శ్వాసను గమనిస్తూ ఉండండి అని ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పాను. మీరు కళ్ళు మూసుకున్నారు, meditation చేస్తున్నారు, శ్వాసనే గమనిస్తూ ఉన్నారు. మెల్లగా ఒక టెన్ సెకండ్స్కి మీకు డౌట్ వచ్చింది, నేను శ్వాసను గమనిస్తున్నానా లేదా.
అంటే ఆలోచనల్ని దరిచేరనివ్వకుండా ఈ టెక్నిక్ వాడతారు అని చెప్పేసి ముందు చెప్పారు.
ఇప్పుడు మీకు ఆలోచన వస్తుంది కదా, నేను శ్వాసను గమనిస్తున్నా లేదా ఇంకో ఆలోచన వస్తుంది కదా.
అవును. ఆ! అది ఆలోచనే.
మరి ఆలోచనలో వేరే ఆలోచనలు ఆపేశారు కానీ you are comparing with some something కదా.
అవును. అవును. <chuckles>
అంటే మీరు ఒక దాన్ని చెయ్యాలి, మీరు ఎలాగే చేయాలి అని అన్న అన్నప్పుడు అలా చేస్తున్నానా లేదానే వచ్చే డౌట్ కూడా ఆలోచనే.
హ్మ్. ప్రశ్న. ఓకే.
కాబట్టి తొంభై శాతం ఆలోచనలు పక్కన పెట్టి మీరు ఒక ఆలోచనలు ఎప్పుడూ నిరంతరం కంపేర్ చేసుకోవడం, నేను meditation ఉన్నానా లేదా, ఓకే నేను సపరేట్ అవుతున్నానా, శ్వాస నుంచి సపరేట్ అయ్యానా.
ఆ!
సో అరగంట సేపు కూర్చున్నా ఇదే ఆలోచన వస్తే కనుక ఇంకా మీరు meditation లో ఎక్కడ ఉన్నట్లు.
హ్మ్.